అసలు మామూలుగా అంటే యాక్టింగ్ కెరీర్లోకి రావడం జరిగింది అన్నది చాలా చెప్పడానికైతే చిన్న మాట, but it takes lot of struggle. నీకు ఈ ఇండస్ట్రీలో ఎవరు లేరు అంటున్నావు, అండ్ మేము ఫైనాన్షియల్గా రిచ్ కాదండి అని చెప్తున్నావు. How did it happen?
Sir నేను రియలైజ్ అయింది సార్ ఇప్పుడు ఈరోజు ఇక్కడ కూర్చొని ఆలోచిస్తుంటే సార్, I think చిన్నప్పటి నుంచే మనం ఏది దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నామో దాని మీద ఎక్కువ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే సార్, ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం రిగ్రెట్ అవ్వం. ఎందుకంటే నాకు అంత ఎక్స్పోజర్ లేదు, నా కెమెరా అంటే ఏంటో తెలీదు, షూటింగ్ ఎలా చేస్తారో తెలియదు, ఈ కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ ఏంటి, కెమెరా డిపార్ట్మెంట్ ఏమీ తెలియదు నాకు.
అంతే ఎలా తెలుస్తుంది?
స్క్రీన్లో చూశాను, ఓకే యాక్టర్ తెలీదు, అవును.
అంతే, దీని వెనకాతల ఇంత గొడవ ఉందని తెలియదు, ఆ స్క్రీన్ అంతే.
బట్ ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడంతా తెలుసుకున్న తర్వాత ఇప్పుడు నాకు ఈజీ అయింది. బట్ ఆ టైంలోనే నాకు ఏదైనా లైక్ కోర్స్, లైక్ యాక్టింగ్ కోర్సా లేకపోతే సినిమా సినిమాటోగ్రఫీ కోర్సా లేకపోతే డైరెక్షన్ కోర్స్ ఏదైనా నాకు తెలుసుంటే అట్లీస్ట్ నేను ఇంకా ఫాస్ట్గా, ఇంకా ఇంకా బెస్ట్గా, ఇంకా బెటర్గా of choosing of script, choosing of films ఉండొచ్చు ఉండే.
ఉండుండేవేమో.
అవును. I think now ఇప్పుడు వచ్చే యాక్టర్స్ అయినా కానీ, ఇప్పుడు వచ్చే డైరెక్టర్స్ అయినా కానీ, ఇప్పుడు చిన్న ఉన్న newcomer as a technician వస్తున్నారు, వాళ్ళందరూ they are doing courses,
అవును, training అయ్యే వస్తున్నారు.
they are doing courses and training అయ్యి వస్తుంది. ఎందుకంటే అక్కడ వచ్చిన తర్వాత because ఆ one day call sheet cost a lot for a producer. Every minute you are wasting, every discussion you are doing on set, it is costing producer directly. Okay, ఇంతే కదా అవుతుంది అనుకున్నా కూడా ఇంతే కదా అంటూ ఉంటూ బై the end it affects అంత అవుతుంది, it affects a producer a lot.
అంత అవుతుంది అది. <laughs> అవును
సో ఇలా క్రాఫ్ట్ నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే you are prepared. Me pre production చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు నేను మీరు చూస్తే సార్, లాక్డౌన్ బిఫోర్ వరకు my films were not doing good, but as an యాక్టర్గా నాకు పేరు ఉంది.
అవును.
బట్ లాక్డౌన్ తర్వాత my films got released, చాలా ఫిలిమ్స్ ఓటీటీస్లో రిలీజ్ అయిన తర్వాత మీరు చూస్తే చాలామంది like Naveen has improved, Naveen is doing well, his performances బాగుంది, క్యారెక్టర్స్ బాగుంది, పర్టికులర్గా ఒక్కొక్క క్యారెక్టర్ పేర్లతో సహా చెప్తున్నారు. దాని కారణం ఒకటే sir, I I realize that you need to sit with the team. No, because your your నువ్వు యాక్టర్గా ఉండి ఓన్లీ ఆన్ సెట్ వెళ్ళి ఒక యాక్టర్గా వెళ్ళి వచ్చేయడం కన్నా టీంలో టీంలో ఉండి టీం మెంబర్లా ఉండి యాక్టర్లా బిహేవ్ చేస్తూ టీం మెంబర్లా ఉంటే I think it's become very easy to improve and save the time and be focused.
ఆ, ఒక టీం మెంబర్ లాగా ఉండాలి, improve.
So What I learned all these years <clears throat> of my journey is that ప్రతి ఇన్ఫర్మేషన్, ప్రతి డీటెయిల్ రాసింది నువ్వు తీసుకోగలిగితే you are there as a performer అని నాకు అనిపిస్తుంది.
Yes, exactly exactly correct. You need to be a team member.
Team member.
Whether you are a hero, character artist, heroine, it does not, comedian, it does not matter.
Yeah.
అన్నీ తెలియాలి. అప్పుడు ఆ కలెక్టివ్ ఎఫెక్ట్ వేరేగా ఉంటుంది.
యా.
బట్ ఇంత చిన్నప్పటి నుంచి నటన, నటుడు, ఈ పిచ్చి అంతా పెట్టుకుని మళ్ళీ ఇంజనీరింగ్ ఏంటి?
ఇంకా ఫాదర్ హెడ్ మెకానిక్ సార్. వాళ్ళకి సినిమాలో ఐడియా లేదు కదా సార్. అంటే సిన్ ఆ టైంలో లైక్ సే లైక్ నేను డిప్లొమా చేసేటప్పుడు సినిమా అంటేనే ఆ, చాలా తక్కువ చూపు చూసేవారు అప్పుడు. సినిమా వాడు, సినిమా వాళ్ళు, సినిమాలో చేసేవాళ్ళు ఇలా, అక్కడ వెళ్తే ఇలా ఉంటుంది అంతా ఉండేది.
అవును, ఆ జనరల్ ఫ్యామిలీస్
సో అంత ఎంకరేజ్మెంట్ అంత ఎంకరేజ్మెంట్ ఉండలేదు.
ఉండదు.
మదర్ నుంచి, ఫాదర్ నుంచి ఉండలేదు.
పైగా ఆ మిడిల్ క్లాస్ అట్మాస్ఫియర్ లో అసలు ఉండదు.
అట్మాస్ఫియర్ ఉండదు. అండ్ పైగా అంత ఈజీ కాదని వాళ్ళు అనుకున్న అనుకునేవాళ్ళు. Like education, job, government job అంత సేఫ్ తప్ప ఈ సినిమా ఇండస్ట్రీ అంతా వాళ్ళకి అంత ఐడియా ఉండలేదు.
సేఫ్.
And they said no, but my brother, my elder brother said, see, he is trying to do something, let him do, let him go. అవ్వలేదంటే then we can think about it. My మా మా ఫాదర్ గారి జాబ్ మా అన్నయ్యకి వచ్చింది సార్. లైక్ జాబ్లో ఉన్నప్పుడు ఆయన ఆ, చనిపోయారు.
ఓకే.
సో సో ఆ జాబ్ మా అన్నయ్యకి వచ్చింది. సో ఎక్కడో కొంచెం ఫ్యామిలీ సెక్యూర్ అయింది చిన్నగా. ఆయన ఆ, ఆ జాబ్ వచ్చిన తర్వాత he felt I think he should go and try. అన్న తర్వాత like my mother was not ready to leave because కొడుకులు ఎప్పుడు ఆ, దగ్గరే ఉండాలి.
దగ్గరే ఉండాలి. ఉదయం ఉద్యోగానికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేయాలి.
అండ్ అండ్ పైగా నాన్నగారు చనిపోయిన తర్వాత ఎడ్యుకేషన్ ఇమీడియట్గా స్టాప్ చేయాల్సి వచ్చింది నాకు. Because అన్నకు ఇంకా జాబ్ రాలేదు, ఫాదర్ జాబ్ ఇమీడియట్గా ఇవ్వలేదు.
ఇవ్వలేదు, కొంత టైం పడుతుంది కదా ప్రాసెస్.
టూ ఇయర్స్ టైం పడింది. అండ్ ఇద్దరు చెల్లెలు చదువుకుంటున్నారు. అండ్ నా ఎడ్యుకేషన్ సడన్గా ఫ్యామిలీ షాటర్ అయినప్పుడు I took a decision that I should start earning at my diploma age, like select fourteen fif sixteen ఇయర్స్లో I started teaching dances, teaching schools అన్నీ చేస్తూ I used to take care of the family, and my brother is also also to support me with the dancing thing. So దాని తర్వాత when I seriously told my mom that I want to pursue this, తనకు సినిమాలంటే చాలా ఇష్టం. తనకు సినిమా పిచ్చి. అంటే నాకు తెలిసి ఏ ఒక్క బ్లాక్ అండ్ వైట్ ఫిల్మ్ అప్పుడు ఫిల్మ్లు లైక్ ఎన్టీఆర్ గారి నుంచి, ఏఎన్ఆర్ గారి నుంచి, నాకు ఇప్పుడు కొన్ని యాక్టర్స్ క్యారెక్టర్స్ తెలుసు నాకు.
మదర్కా?
రేలంగి గారు అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఈ రమాప్రభ గారు అండ్ ఆవిడ ఒకటి ఉంటారు,
ఉమ్. సూర్యకాంతం గారు.
సూర్యకాంతం గారు, చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్. లైక్ మాయాబజార్ అయితే because అప్పుడు ఈటీవీలో చాలా ఫిలిమ్స్ రిలీజ్ అయ్యేవి.
ఆవిడ చాలా ఫేమస్.
అవును.
నిన్న ఎవరో Facebook పెట్టారు, ఆ, ఆస్ట్రేలియాలోనో యుఎస్లోనో కెనడాలోనో వాళ్ళు they run a restaurant, అక్కడంతా సూర్యకాంతం గారి ఫోటోలు ఉంటాయంట.
అవును. ఆ- ఆవిడ మ్, ఆవిడ సినిమాలు మా అమ్మగారి వల్ల చూడడం జరిగింది. ఆవిడ చేసిన క్యారెక్టర్స్లో ఆవిడ ఎప్పుడెప్పుడు స్క్రీన్లో వస్తుందో తెలియని ఒక ఆ, ఒక రష్, ఎనర్జీ, ఇప్పుడు ఏం మాట్లాడతారు, because she used to bring the character so lively.
భయం. అవును.
అండ్ అప్పుడున్న పర్ఫార్మెన్సెస్కి ఇప్పుడున్న పర్ఫార్మెన్సెస్కి చూస్తే, అప్పుడు అంతంత పెద్ద పెద్ద టేక్స్, ఒక సీన్ మొత్తం ఒక టేక్లో చేసేవాళ్ళు.
చేస్తారు, అవును.
ఇప్పుడు we have n number of cuts, n number of shots, Angles.
N number of angles.
And <clears throat> ఒకవేళ బాగా రాకపోయినా మీకు చాలా ఆప్షన్స్ ఉంది. It's not about single take now.
Yes exactly.
ముందు రీల్ ఉండడం వల్ల ప్లస్ ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుందని సింగిల్ టేక్, డబుల్ టేక్.
అప్పుడు కోటాలో ఇచ్చేవారు ఫిల్మ్.
సో లేదు.
ఎలా పట్టుకెళ్ళిపోవడానికి లేదు. ఉమ్.
సో ఇప్పుడు అంత ప్రెషర్ లేదు కాబట్టి ఎక్కడో కొందరు లీనియన్స్ తీసుకుంటారు, కొందరు అడ్వాంటేజ్ తీసుకుంటారు. అట్ the same time కొందరు దాన్ని ఫోకస్డ్గా వర్క్ చేస్తారు.
అంటే లిబర్టీ తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు.
లిబర్టీ చేద్దాం ఆ, రకరకాలుగా.
చేద్దాం. So cinema has evolved and as an actor we also need to evolve every every day.
ఇందాకలా నువ్వు డ్యాన్సు ప్రొఫెషను, ఇల్లు పోషించడం, బ్రదర్కి ఉద్యోగం రావడం, తర్వాత నీకు లీప్ ఎలాగొచ్చింది సినిమాల్లోకి?
Hmm. నాకు లీప్ వచ్చింది ఉదయ్ భాను గారి వల్ల.
ఉదయ్ భాను ఎవరు? మా నా ఆర్టిస్ట్ ఉదయ్ భాను, యాంకర్.
యాంకర్ ఉదయ్ భాను. అంటే బళ్ళారిలో ఒక షో కండక్ట్ చేశారు, డాన్స్ షో, చాలా పెద్ద షో. సో దానికి ఉదయ్ భాను గారు వస్తున్నారని చెప్పేసి బళ్ళారి మొత్తం సిటీ మొత్తం హోర్డింగ్స్ అవి ఇవి పెట్టేస్తే, ఇంకా T V anchor, she is very famous ఆ టైం ఆ టైంలో she was very famous.
అవును అవును
ఆవిడని చూడ్డానికి చాలా మంది వచ్చేసారు.
తండోపు తండాలుగా.
వచ్చేసారు. అండ్ నేను డ్యాన్స్ చేస్తానని చెప్పి చాలా మంది దానికి కూడా వచ్చారు. సో అక్కడ కాంపిటీషన్లో నేను ఓడిపోయాను. కాకపోతే నేను బాగా చేశాను, నాకు ఇవ్వలేదు. ఆవిడ ఆవిడకి ఏం ఫీల్ అయిందో తెలియదు. స్టేజ్ మీద వచ్చి ఒక రోజ్ తీసుకొని డిసిషన్ అంతా ఇచ్చేశారు. ఫస్ట్ ప్రైజ్ అన్ని ఇచ్చేసిన తర్వాత she took mic and said, నాకేమో వీళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా నచ్చింది అండ్ నా ప్రకారంగా వీళ్ళే ఈ షో విన్నర్ అని చెప్పి ఆవిడ అందరి ముందు ఒక ఫ్లవర్ ఇచ్చి హగ్ చేసుకుని, and at the same time మీలాంటి టాలెంటెడ్ పీపుల్.
ఇండస్ట్రీకి రావాలి, రండి, కమ్ అండ్ ఆ మైక్లో ఎంకరేజ్ చేయడం వల్ల ఆ క్రౌడ్, అక్కడ ఉన్న క్రౌడ్ అంతా చీర్ చేసి ఆవిడ వెళ్ళిపోయారు. Because ఆ సెక్యూరిటీ రీజన్స్ ఆవిడ వెళ్ళిపోయారు. తర్వాత నేను స్టేజ్ దిగితే అందరూ నన్ను లిఫ్ట్ చేసేసారు. They were like నన్ను
మరి ఉదయభాను నిన్ను మెచ్చుకుని
మెచ్చుకుంది అండ్ షేక్ హ్యాండ్ ఇచ్చింది అండ్ ఆల్ అని చెప్పి. Then approach చేయడం స్టార్ట్ చేశా. ఎలా అప్రోచ్ అవ్వాలి ఉదయ్ భాను గారిని? Then నాకు తెలిసింది ఛాలెంజ్ టూ థౌజండ్ అని చెప్పి ఒక టీవీ షో చేస్తున్నారు అక్కడ. ఇక్కడ ప్రొడక్షన్కి కాంటాక్ట్ అవుతే Nixon master,
Nixon master
Nixon master అక్కడ జడ్జ్ అనమాట. సో నిక్సన్ మాస్టర్ ఆ- ఆ షోలో జడ్జ్ ఉంటే అందులో గెలిచాను. అక్కడి నుంచి నా ప్రయాణం స్టార్ట్ అయింది. అప్పుడు అర్థమైంది అంటే స్టూడియోస్, షోస్ అని. Then Nixon master వల్ల అక్కడ ఆ షో చూసింటే నిక్సన్ మాస్టర్ ఏం చేశారంటే వర్షం ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ భీమవరంలో జరుగుతుంది.
అవును.
సో ఎక్కడో he felt that I look like look look like ఆ టైంలో లుక్ లైక్ ఉండే అనేసి.
ప్రభాస్ లాగా. Mm,
So they wanted a dancer who is new, అంటే డాన్సర్ డాన్సర్ కాకుండా ఒక ఆర్టిస్ట్ లాగా ఉండే ఆ వ్యక్తిని తీసుకుందాం అనేసి. Then అక్కడ పర్ఫామ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం ప్రభాస్ గారిని, త్రిష గారిని, కృష్ణరాజు గారిని, హోల్ టీమ్ అందరూ స్టేజ్ మీద కూర్చున్నారు. నేను ఆ సాంగ్స్ పర్ఫామ్ చేస్తున్నాను. ఆ రోజు ఉమ్, ఆ ఆరా చూసాను సార్. సినిమా ఆ, ఒక హీరోకి ఉన్న ఒక ఆరా. అంటే ప్రభాస్ గారు అప్పుడు I think four to five film ఓల్డ్.
అంతే. అంతే. వర్షమే అతనికి, ప్రభాస్కి మొట్టమొదటి బ్రేక్.
అవునండి.
ఎంఎస్ రాజు గారు చెప్పి మరీ తీశాడు. చిరంజీవి గారి ఖైదీ ఎలాగో ప్రభాస్కి వర్షం అలాగా అని ఓపెనింగ్ డే నాడు చెప్పారు ఆయన.
వర్షం అలా. సో అక్కడ పర్ఫామ్ చేసిన తర్వాత I got a route.
Um,
Route దొరికి then తేజ గారు మ్, మీకు తెలిసిందే, like he gave article for casting in ప్రింట్లో, ప్రింట్ మీడియా పేపర్లో ఇస్తే. అప్పుడు జై సినిమాకి ఇక్కడ ఆడిషన్కి వచ్చా.
ఉమ్.
జై సినిమా ఆడిషన్ వచ్చినప్పుడు రామానంద్ గారు అని చెప్పి కాస్టింగ్ సో తేజ గారు కాస్టింగ్ డైరెక్టర్.
అవును, కాస్టింగ్ డైరెక్టర్ రమణ. అవును.
సో హీరో ఫ్రెండ్ క్యారెక్టర్కి అడిగారు.
ఉమ్,
సో వెళ్ళాను, కాస్టింగ్ చేశాను. నువ్వు బా నువ్వు బాగున్నావు, బాగా చేస్తున్నావు, ఉమ్, ఎందుకు హీరో ఫ్రెండ్గా చేయాలనుకుంటావు? ఎందుకు తెలియదు సార్, బట్ యాక్టింగ్ చేయాలి సార్ అన్న. సరే, ఉమ్, ఈ సినిమాలో ఏం లేదు, you come to my institute, అక్కడ మా స్టూడెంట్స్కి డ్యాన్స్ నేర్పించుకుంటూ నువ్వు యాక్టింగ్ నేర్చుకో అన్నారు. ఓకే సార్ అన్న. అక్కడ వచ్చిన తర్వాత then
డబ్బులు ఇచ్చారా యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ చేసి?
అంటే నాకు ఫీజు వచ్చేది సార్.
అదే అంటున్నా.
డాన్స్ నేర్పిస్తే ఫీజు, ఆ ఫీజే నేను యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో ఇచ్చేవాడిని.
పెట్టేవాడు, ఓకే.
పెట్టేవాడిని. అండ్ దాని తర్వాత తేజ గారు అసోసియేట్ రవి వర్మ అని చెప్పి వాళ్ళ వాళ్ళ డైరెక్టర్, వాళ్ళ associate director, they are doing a film called Sambhavami Yuge Yuge అని.
అవును. సంభవామి అవును.
సో ఆ సినిమాకు they wanted an actor actor who who dances.
డాన్సింగ్ అంతా బాగుండాలని.
హ్మ్.
అక్కడ నేను ఆ ఇన్స్టిట్యూట్ డ్యాన్స్ నేర్పిస్తూ వాళ్ళు నన్ను చూశారు.
Okay.
They picked me up and Sambhava Music started from there till now and
Okay, బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్ ఓపెనింగ్ ఇది.
<laughs>
ఎందుకంటే ఉదయ్ భాను అక్కడికి రావడం, ఆవిడ నిన్ను మెచ్చుకోవడం.
అవును.
హ్మ్?
అక్కడి నుంచి నిక్సన్ మాస్టర్, నిక్సన్ మాస్టర్ నుంచి ప్ర- వర్షం ఫిఫ్టీ డేస్ ఫంక్షన్, అక్కడి నుంచి రామానంద్ తేజ గారు, తేజ గారి దగ్గర నుంచి ఆ, సంభవ మ్యూజిక్.
ఓకే.